ఒక మనిషి ఒక రోజు భోజనం చేయకపోతే, నీళ్లు తాగకపోతేనే చాలామంది గొడవ చేస్తూ ఉంటారు. ఎంత గొడవ చేస్తారు అంటే నా జీవితం పోయిందన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటిది ఒక వ్యక్తి ఒక జీవిత పాటు తినకుండా ఉంటే ఎలా ఉంటుంది? ఇతని వయసు పన్నెండేళ్ళు, చూడటానికి నాలుగేళ్ళలాగా ఉన్నాడు. ఏరా, పుట్టినప్పటి నుంచి నువ్వు ఫుడ్ తినగలిగావా?
తినలేము.
ఏమైందమ్మా పుట్టిన కానించి?
పుట్టిన నుంచి కడుపు నొప్పి కడుపు నొప్పి ఒక్కటే సంవత్సరం మంచిగా ఉన్నాడు సార్.
ఒకే సంవత్సరం చూడండి, ఏమైంది?
ఒకే సంవత్సరం. చిన్నప్పుడు కడుపు నొప్పి అంటుండే, ఊరికే ఏడుస్తుండే. ఎంత పాలిచ్చినా ఏడుస్తుంది, పొద్దున్న దాకా రాత్రి దాకా ఎప్పుడు తెల్లారేదాకా ఏడుసుడు.
ఏ ఏడుస్తూనే ఉండేవాడు.
కడుపులో నొప్పి
ఏడుసు అవస్థ సంవత్సరం కదా సార్, బాబుకు తెలియదని. హాస్పిటల్ అంతా తిరిగిన, సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల, ఈ ముస్తాబాద్, ఏ ఊరు అంటే ఆ ఊరు తిరిగినాం సార్. అప్పుడు కడుపు నొప్పి అన్నారు. కడుపు నొప్పి ఏం కాదమ్మా తగ్గుతుంది తగ్గుతుంది అనుకుంటా పన్నెండు సంవత్సరాలకాయ. ఆరు సంవత్సరాల కింద కిడ్నీ సర్జరీ అయింది సార్, రాళ్ళు నొప్పి అని
మళ్ళీ
నీకా వీడికా?
వాడికి
వానికి
ఓకే.
కిడ్నీ సర్జరీ కరీంనగర్లో చేయించిన సార్. అప్పటికి సుధా తక్కువ కాలేదు. మళ్ళా చేసిన నెల రెండు నెలలకు కడుపు ఉబ్బుకుంటా తిరుగుతుంది, చిన్నగా చిన్నగా ఉండే పెద్దగా అయింది. మరి ఇట్లా పెద్దగా అవుతుంది, ఎలా చేయాలి, ఎక్కడికి పోవాలి, ఏ హాస్పిటల్లో పోవాలి, ఏ దేవుడు సాల్వ్ చేయాలి, ఏ దేవుని దగ్గరికి పోవాలి, నా కొడుకుకి ఇట్లా ఎందుకు ఇచ్చిండు పరిస్థితి.
ఒకడేనా కొడుకు?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు కొడుకు.
కొడుకుకి ఇలా ఉంది, ఎవరికి చెప్పుకోవాలి అని ఏడ్చుకుంటా వాడు ఏడ్చుడు, నేను ఏడ్చుడు.
మళ్ళీ మధ్యలో కరీంనగర్ పోయినా సార్.
ఆ బాధ దేవునికి తెలుసు సార్. ఇచ్చిన దేవుడు మంచిగా ఇస్తే సరిపోతుండే, ఈ కష్టం ఎందుకు ఇచ్చిండు దేవుడు అని
మళ్ళీ మధ్యలో కరీంనగర్ చూపెట్టినా సార్. ఆయన అల్సర్ అన్నాడు.
అది ఆలోచించుకుంటే మీ ఈడే చూసినాం సార్.
ఒక ఐదారు సంవత్సరాలు, ఒక ఒక నాలుగైదు సంవత్సరాలు అల్సర్ అంటే అల్సర్ అని ఈ యొక్క బాబు కొంచెం కొంచెం తినిపిద్దాం అన్నాడు. కానీ ఈ ప్రాబ్లం అని తెలియదు సార్. ఇక మీ దగ్గరికి వీడియో చూసి వస్తే మీ వీడియో చూసిన మీ వీడియో చూసినాక ప్రాబ్లం సేమ్ బాబు సేమ్ అనిపించింది. మీరు మాట్లాడే కొద్దీ బాబు ప్రాబ్లం కూడా అనిపించింది. సార్ను కన్స కంపల్సరీ కలవాలన్న ఆలోచన కొద్దీ మీ దగ్గరికి వచ్చినాం సార్.
ఆ దేవుడే దారి చూపించిండు సార్.
కానీ దేవుని దయ వల్ల
ఎప్పుడు
మీ
ఇప్పుడు బాబు
లాస్ట్ ఇయర్ ఎప్పుడు వచ్చారమ్మా మీరు?
సార్ ట్వంటీ ఫోర్ పన్నెండో నెలలు వచ్చినాం.
పన్నెండు
పదకొండో నెల పదకొండు నెలలకు పన్నెండు.
పదకొండో నెలలో
పదకొండు నెలల నవంబరు ఇరవై నాలుగులో వచ్చారు. ఇరవై నాలుగు వచ్చినప్పుడు ఈ అప్పుడు నీకు ఈ పేగు మడత పడిపోయింది.
సార్
మనం తీసుకున్న ఆహారం నోట్లో నుంచి మనం తీసుకున్న ఆహారం నోట్లో నుంచి ఈ కిందకు వచ్చేటట్టుగా ఉండాలి. కానీ అది రాకపోవడం వల్ల ఇది జరుగుతుందని చెప్పాను. అంతకుముందు వేరే డాక్టర్లు ఎవరైనా చెప్పారా మీకు?
చెప్పలేదు
చెప్పలేదు సార్.
చెప్పలేదు
చెప్పలేదు.
అసలు చెప్పలేదరా?
ఎవరు
చెప్పలేదు
తినగానే
ఎవరు చెప్పలేదు.
సార్.
వామిటింగ్ వచ్చేదా?
సార్.
తినక తిండి లేకుంటే సార్ గింతనే తింటుండే, నొప్పి అమ్మ అంటుండే, ఊకే బొర్రుతుండే కిందికి మీదికి అంత.
సో అంటే ఇప్పుడు ఏ ఏ రకమైన ఫుడ్ తీసుకుంటే అలా అవుతుంది?
ఏ ఫుడ్ తిన్నా అలాగనే అవుతుంది సార్. గుడ్డు, చికెన్ మటన్ తిన్నా కానీ ఏమన్నా తిన్నా కానీ
అసలు అరిగేది కాదు, తిన్న
అరిగేది
అరిగేది కాదు.
తిన్నది పైకి వచ్చేసేది,
పైకి వచ్చేసి
వాంతం వాటర్ లెక్క వస్తుండే మొత్తం.
వాటర్ లెక్క వచ్చేసేది మొత్తం అంతా. ఓకే, బరువు పెరగకుండా ఉండే
బరువు లేదు, బెడ్ సుతా రాదు.
బ్లడ్ కూడా పెరగదు సార్, రక్తం.
రక్తం అంతా. మరి ఆరోగ్యం నువ్వు లోపలికి వెళ్ళకపోతే కింద పడి ఎందుకు ఏడుస్తున్నాడు ఆ నొప్పికి?
రక్తం
నొప్పికి తట్టుకోలేక సార్, తట్టుకోలేక.
అవస్థ అవస్థ ఇట్లా బొరుకుంటుండే.
వాంతి అయితే తగ్గేది,
వాంతి అట్లనే
వాంతి అయితే తగ్గుతుంది సార్, వాంతి అయితే తగ్గుతుంది.
వాంతి అయితే తగ్గేది. ఆ లేకపోతే ఎందుకంటే ఎటు వెళ్ళలేక తెలియక దానికి అలా అయిపోతూ ఉండేది.
అలా అయిపోయింది సార్.
దాంతో ఇప్పుడు ఈ ప్రాబ్లము మీకు అది సాల్వ్ అయినట్టు అనిపిస్తుందా?
ఇప్పుడు సాల్వ్ అయింది సార్.
ఇప్పుడు పర్లేదు సార్, సాల్వ్ అయినట్టు అనిపిస్తుంది బాగా.
ఇప్పుడు సాల్వ్ అయినట్టుంది. సో నీకు ఆ రోజు నేను ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి నేను చిన్న ఆపరేషన్ చేస్తానన్నాను, నీకు భయం వేసిందా?
లేదు సార్.
ఎందుకన్నా?
మీరున్నారా?
పోలీసు వాళ్ళు ఉన్నారు.
పోలీస్ సార్ ఉన్నాడని
పోలీస్ సార్ ఉన్నాను. నువ్వు నన్ను ఓన్లీ యూట్యూబ్లోనే కదా చూసింది నువ్వు,
సార్. సార్
ఆయన నమ్మకం వచ్చిందా నేనంటే?
నమ్మకం వచ్చింది.
సార్
సో నీకు చిన్న నీ ఆపరేషన్ ఇంత చిన్నగా చిన్నపిల్లాడికి ఇలా చేసాం కదా చూసావంటే, సో ఇంత చిన్న ప్లేస్లో నుంచి ఆ పొట్టని పేగులోంచి ఈ కలిపాను నేను. ఇప్పుడు మొత్తం అన్నీ తినగలుగుతున్నావు ఇప్పుడు?
సార్
అంతకుముందు అలా తినే తినేవాడు కాదు.
తినగారు కాదు సార్.
బరువు
మూడు కిలోలు మూడు కిలోలు
మూడు సార్.
మూడు కేజీలు తగ్గా,
నాలుగు కిలోలు. ఫస్ట్ ట్వంటీ వన్ ఉండే సార్, ఇరవై ఒకటి, ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఉన్నారు.
ఇరవై ఒకటి కేజీలు. పన్నెండేళ్ల పిల్లాడికి ఇరవై ఒక్క కేజీలు ఉన్నా అంటే అసలు ఏముంటుంది? అవునా? ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నావా?
సార్ వెళ్తున్నా సార్.
వెళ్తున్నా సార్, వెళ్తున్నా సార్.
స్కూల్ కూడా వెళ్తున్నావు. ఓకే, స్కూల్ కూడా హ్యాపీగా ఉండే
సార్.
దగ్గరనే ఉంది కొంచెం, వెళ్తున్నా, దగ్గర ఉంది స్కూల్.
దగ్గర ఉన్నది. Okay fine. నేను చెప్పదలసింది ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ కడుపులు నొప్పే కదా, కడుపులు నొప్పే కదా అంటే ఏంటి, ఒక మనిషివే కదా అన్నట్టు ఉంటుంది. ఒక మనిషిలో ఎన్నో రకాలు, ఎన్నో జాతులు, ఎన్నో కులాలు, ఎన్నో ప్లేస్లు ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. కానీ ఒక ప్రాబ్లమ్ని కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేయటము, దానికి కావాల్సిన స్కిల్స్, చాలా రేర్ సర్జరీ అతను చేయటం, ఎన్నో సంవత్సరం పన్నెండేళ్ళుగా చేయలేనిది అతను యూట్యూబ్లో చూసి నా దగ్గర రావడం. ఇలాంటి కేసు ఇవాళ పైన కూడా వేరే వేరే కేసు కంప్లీట్గా డిఫరెంట్ వాళ్ళది. కరెక్ట్గా లివర్కి తీసుకెళ్ళి అటాచ్ చేయడం జరిగింది చిన్న పేగు. ఇతనికి ఏంటంటే ఈ పొట్టకి ఈ పేగుకి కలపటం జరిగింది. సో అది కూడా ఎమ్మటే రికవర్ అయ్యి వెళ్ళిపోయాడు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే right diagnosis, right treatment, right outcome. అది కూడా చాలా తొందరగా వెళ్ళిపోయినట్టున్నారు కదమ్మా మీరు ఇంటికి. ఎన్ని రోజులు పట్టింది?
అప్పుడు ఐదు
ఐదు ఆరు రోజులు,
ఐదు ఆరు రోజులు.
ఐదు ఆరు.
ఐదు
కావాలని చిన్నపిల్లాడు అని చెప్పి ఎక్కువ ఉంచినట్టున్నాను అది.
ఐదు ఆరు రోజులు.
సో నేను చెప్పదలసింది ఏంటంటే పెద్దవాళ్ళు ఒక రోజు భోజనం చేయకపోతే గిలగిలలాడిపోయేది. చిన్నపిల్లలు పన్నెండు సంవత్సరాల నుంచి తినలేకున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఎలా ఉంటుంది బాధ ఆలోచించండి. ఎప్పుడన్నా ఒక డాక్టర్ ఒక టెస్ట్ కోసం ఒక పావు గంట వెయిట్ చేయండి భోజనం గురించి అని అంటే ఒక్కసారి ఆలోచించండి. పన్నెండేళ్ళగా తినకుండా ధైర్యంగా ఉన్నాడు పిల్లాడు, అలాంటిది ఒక టెస్ట్కి పావు గంట లేట్ అయితే గొడవ చేసి రాద్ధాంతం చేసే సంస్థలోకి వచ్చాం మనం. Please try to understand, డాక్టర్స్కి ఏమీ శాడిజం లేదు మిమ్మల్ని భోజనం పెట్టకుండా ఉండడానికి. ఎందుకంటే ఫుడ్ లోపల ఉంటే మీకు రిస్క్ ఉంటుందన్న విషయంలోకి చెప్తూ ఉంటారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇంకా ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా, సెలైన్ ఎక్కించుకోవాలా, ఎలాంటివి ఏమైనా చూడండి. అంతేగాని మనం ఒక సమాజంలో ఎంతో డెవలప్ అయింది, మాటల వల్ల చాలా సమస్యలకి మనకి పరిష్కారం వస్తూ ఉంటుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక వ్యక్తి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, వాళ్ళ ఆవిడికి పొద్దున్నే ఎనిమిది గంటలకు బ్రేక్ఫాస్ట్ చేసిందంట, పన్నెండు గంటలకు మళ్ళీ ఫుడ్ పెట్టలేదని ఒక ఎండోస్కోపీకి వచ్చినప్పుడు ఒక పావు గంట వెయిట్ చేయడం వల్ల అలా మాట్లాడటము, కించపరచటము, బూతులు తిట్టడము, ఇది మన నేర్చుకున్న సంస్కారం. ఆ సంస్కారం నుంచి బయటకు వద్దాము. ఒక చిన్న పిల్లాడు ప్రేమిస్తూ మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. ఇక్కడ చూడండి, ఆ అమ్మ ఎలా ఉన్నది, అంత బాధపడుతుంది. ఏమ్మా అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు? చాలామంది ఒక పూట తినకపోతే ఎండోస్కోపీకి వచ్చి గోల పెడుతూ ఉంటారు.
అంటే మీరు ఎంత ఆయన్ని లేట్ చేసినా కానీ ఆ జీవితం బాగుంటుందని
జీవితం బాగుంటుంది కదా, వాళ్ళ కోసమే కదా చేస్తుంది.
వాళ్ళ కోసమే సార్.
అవును సార్.
సో నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీగా ఉన్నా సార్.
ఆ చిన్న బాబు ఈ ఎండోస్కోపీ అంటే ఏం తినలేదు సార్, పొద్దున్నుంచి వాటర్ కూడా తాగలేదు సార్.
అది.
తాగలే.
సో నేను చెప్పదలిసింది ఏంటంటే, రైట్ డయాగ్నోసిస్, రైట్ ట్రీట్మెంట్ మీకోసం. నా నా జీవితాన్ని మొత్తం మన సమాజానికి ఇవ్వటం కోసం నేను లండన్ నుంచి ఇక్కడికి వచ్చాను. చూస్తూ ఉన్నారు అవుట్కమ్స్ ఇక్కడ. Try to cooperate. Thank you very much.